Akkineni Nagarjuna అరవై ఐదేళ్ల వయసులోనూ వన్నె తగ్గని నవమన్మథుడు. ఇప్పటికీ ఈ కింగ్ అంటే అమ్మాయిలకు గుండెల్లో గుబులే. వయసు పెరుగుతున్నా ఇంకా హ్యాండ్సమ్గా మారుతున్న hero Nagarjuna. Super star Mahesh Babu Nag కోవలోకే వస్తాడు. యాభై ఏళ్ల వయసులో కూడా మహేష్ బాబు ఇరవై ఏళ్ల కాలేజీ స్టూడెంట్గా కనిపిస్తాడు. ఇప్పటికీ మహేష్ బాబు కాలేజీ కుర్రోడి పాత్రలకు పర్ఫెక్ట్. మేబీ వీళ్ళిద్దరూ వారి వయసును టైమ్ క్యాప్సూల్లో పెట్టి లాక్ వేసి ఉంటారు. అందుకే వారి వయసు పెరిగినట్టు కనిపించదు. అసలు వీరిద్దరి అందం వెనుకున్న రహస్యమేమిటి? వయసు పెరగకుండా ఏం చేస్తున్నారు? అనే ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఫిట్నెస్ సీక్రెట్ ఏమిటి అని nagarjunaను అడిగితే ఆయన చెప్పింది వింటే షాకవ్వాల్సిందే. అందరూ అనుకుంటున్నట్టు nagarjuna ఎలాంటి డైటింగ్ చెయ్యరట. నచ్చిన ఫుడ్ కడుపునిండా తింటాడట. కాకపోతే ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ ఫాలో అవుతారట. ఉదయాన్నే వ్యాయామం చేయటం వలన మెటబాలిజం పెరుగుతుంది. అది రోజంతా కంటిన్యూ అవుతుందట. దీనివల్ల శరీరంలోని అదనపు క్యాలరీలను కరిగిస్తూ ఉంటుందట. అంతేకాదు, రోజూ రాత్రి ఏడు గంటలకల్లా డిన్నర్ పూర్తి చేస్తారట. నార్మల్ రైస్ తినకుండా బ్రౌన్ రైస్ తింటారట. ప్రతిరోజూ భోజనంలో మూడు ఆక్కూరలు ఉండేలా చూసుకుంటారట. ఫిష్, చికెన్ కూడా ఆ మీల్లో ఉండేలా చూస్తారట. అంతేకాదండోయ్, ప్రతిరోజూ రాత్రి స్వీట్ తినాల్సిందేనట. స్వీట్ తినకుండా ఆయనకు నిద్రపట్టదట. కడుపును మార్చకుండా ఆకలితీరా తింటానని nagarjuna తన లైఫ్ స్టైల్ సీక్రెట్ చెప్పుకొచ్చారు. ఇక మహేష్ బాబు విషయానికి వస్తే ఆయన బ్యూటీ సీక్రెట్ మితంగా తినడమేనట. ఇష్టమైనది ఏదైనా తినొచ్చు, కానీ మితంగా తినాలి. అతిగా తినకూడదని అంటారు మహేష్. పెరుగు, స్వీట్సు, జంక్ ఫుడ్ అస్సలు తినరట. సుమారు పదేళ్ల నుంచి వాటిని దూరంగా పెట్టారట మహేష్. మొదట్లో కాస్త ఇబ్బందిగా అనిపించినా ఇప్పుడు అలవాటైపోయిందని చెబుతారు మహేష్. అంతేకాదు, రోజూ కఠినమైన వర్కౌట్స్ చేస్తుంటారు. రోజూ running, cycling, swimming, weight lifting, functional training వంటి వ్యాయామాలు చేస్తుంటారట మహేష్. అలాగే యోగా, ధ్యానం చేస్తుంటారట. ఇంత స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతారు కాబట్టే మహేష్ బాబు శ్రీమంతుడు, మహర్షి సినిమాల్లో ఆయన కాలేజ్ స్టూడెంట్ పాత్రల్లో నటించారు. అయినప్పటికీ ప్రేక్షకులు కూడా అంగీకరించారు. అందుకు కారణం ఆయన గ్లామర్. మహేష్ బాబు ఎప్పటికీ స్టూడెంట్ పాత్రలకు సెట్టవుతారు. ఆయన లుక్కూ, గ్లామరూ అలాంటివి మరి.